హాయ్ అండి. ఈరోజు వీడియోలో మా హోటల్లో చేసే మైసూర్ బొండాలు రౌండ్గా ఆయిల్ తక్కువ పీల్చుకునేలాగా మా హోటల్ స్టైల్లో ఎలా చేస్తామనేది ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మా హోటల్లో చేసే అల్లం చట్నీ ఎలా చేస్తామనేది అది కూడా చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనము రోజు చేసే పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కాకుండా ఇలాగ అల్లం చట్నీ కానీ టమాటా చట్నీ కానీ రోజుకో రకం చేసుకుంటూ ఉండాలండి, మార్చుకుంటూ ఉండాలి. దానికోసం ఈరోజు అల్లం చట్నీ చేశానండి. ఇది ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మైసూర్ బొండాలకి నైటే కలిపేసి ఉంచుకుంటానండి నేనైతేని. సాయంత్రం పూటే ఇలాగా 5 కిలోల మైదాపిండి వేసుకుంటున్నాను. మైదాపిండి కూడా మనము మంచి రకం తీసుకోవాలండి. ఆ క్వాలిటీని బట్టే మనం వేసే మైసూర్ బొండాలు కూడా మనకి బాగా వస్తాయి, గుల్లగా ఉంటాయండి. ఇది క్వాలిటీ మంచిది కాకపోయినా కానీ ఇవి గట్టిగా వస్తాయి. తర్వాత దీంట్లోకి 4 స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. 4-5 స్పూన్లు ఉంటుందండి. 2 స్పూన్ల వరకు సోడా వేసుకోవాలి. తర్వాత చూడండి, ఇది అర లీటర్ ప్యాకెట్ పెరుగండి. ఫుల్గా ఒక ప్యాకెట్ వేసేసి తర్వాత ఇంకో సగం ప్యాకెట్ వేసుకుంటానండి. మొత్తం 5 కిలోల పిండికి కొలతలతో చెప్తున్నాను నేను. ఇది నేను రాత్రే కలిపి పెట్టుకుంటాను కాబట్టి మనము పెరుగు సోడా కూడా కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత దాంట్లోకి ఒక 2 లీటర్ల నీళ్ళు పొయ్యి మీద పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి ఈ పెద్ద గరిటెతోటి 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా వేడి నీటిలోనే వేసేసుకోవాలండి. పిండిలో వేసామంటే కనుక సరిగ్గా కలవదండి, అది ఉండ ఉండల కింద అక్కడక్కడ ఉండిపోతుంది. అందుకని దీంట్లోనే వేసేసుకుని ఈ వాటర్ని గోరువెచ్చగా అయ్యేలాగా మరగబెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని పిండిలో వేసేసుకుని కలిపేసుకోవాలండి. ఒకసారి ఇదంతా కలిపేసుకుని తర్వాత మనకి వాటర్ అనేది సరిపోదు కాబట్టి తర్వాత చన్నీళ్ళు వేసుకుని కలిపేసుకోవచ్చండి. ఫస్ట్ వేడి నీళ్ళతో ఒకసారి ఇలా కలిపేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా చన్నీళ్ళు వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇది వాటర్ అనేది కొన్ని కొన్ని చూసుకుని వేసుకోవాలండి, ఒకసారి ఎక్కువ వేసేయకూడదు. ఇది మరీ లూజ్ అయిపోయిందంటే కనుక పొద్దుట మనకి మైసూర్ బొండాలు వేయడానికి రాదండి, పొద్దుటికి ఇంకా లూజ్ అయిపోతుంది పిండి. అందుకని ఇప్పుడే మనము కొంచెం కొంచెంగా వేసుకుని చూసుకుంటూ కలుపుకోవాలండి. ఇది ఈ పిండి గట్టిగా ఉంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకోవడానికి బాగుంటుందండి. అదేవిధంగా లూజ్ అయిపోయిందంటే కనుక దీంట్లో ఏం వేసినా సరే మనకి ఇంకా సరిగ్గా రాదండి బొండాలు అనేవి. చూడండి, ఈ విధంగా బాగా కొడుతూ కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది.
ఇలా వేసుకోవడానికి వీలుగా ఉండాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొద్దిగా వాటర్ చల్లుకుని ఇలా మొత్తం అంతా కూడా సమానంగా పెట్టేసుకుంటే కనుక మనకి పైన ఎండిపోకుండా లేయర్ అనేది ఉంటుందండి.
సిద్ధు ఇలా అట్లా వెళ్తీరా.
నేనే కాదు.
కలిపెట్టేసాను కదా. తర్వాత దీంట్లోకి నేను అల్లం చట్నీ చేస్తున్నానండి.
ఆడ ఎక్కడు చెప్పేసి
అల్లం చట్నీ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా శనగపప్పు వేసుకున్నానండి. 2 స్పూన్ల వరకు శనగపప్పు వేసుకున్నాను.
ఎంత ఇంట్లో
తర్వాత 1 స్పూన్ వరకు మినపప్పు వేసుకున్నాను. వేసుకుని దీన్ని ఫ్రై అవనివ్వాలండి.
నాలుగా నాలుగు నాలుగు
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు ధనియాలు, ఇవన్నీ కూడా మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా తొడమలు తీసేసి దీంట్లో వేసుకున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్న అల్లం అండి, 100 గ్రాముల వరకు అల్లం వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా అల్లాన్ని ఫ్రై అవనివ్వాలండి. అల్లం కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది మనకి, లేదంటే మన అల్లం చట్నీ కొంచెం పచ్చికంపు వస్తుందండి. తర్వాత దీంట్లోకి అల్లం ఫ్రై అయిన తర్వాతే దీంట్లోకి 100 గ్రాముల వరకు చింతపండు కూడా వేసుకుని దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇడ్లీలోకి రోజుకొక రకము ఇలాగ కారం చట్నీ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుకని ఒకరోజు అల్లం చట్నీ, ఒకరోజు టమాటా చట్నీ అలా అయితే చేసుకుంటానండి. ఒకరోజు ఆనియన్ చట్నీ కూడా చేస్తాను. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి 100 గ్రాముల బెల్లం వేసుకున్నానండి.
నిమ్మకాయ పిండికని
100 గ్రాముల బెల్లం ఇలా దంచుకుని పొడవులా చేసుకుని వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి.
నాకు అందము
ఉప్పు వేసుకుని దీంట్లోకి నేను వేడి నీళ్ళే వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి.
నీళ్ళు పెట్టాను దాంట్లో.
చన్నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకుంటే కనుక ఇది మనకి ఎక్కువ నిల్వ ఉండదండి. అందుకని దీంట్లోకి కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగైతేనే ఇది మనకి ఎక్కువ రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఏ టిఫిన్లోకైనా సరే దీన్ని హ్యాపీగా తినేయచ్చు. చూడండి, వేడి నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను, రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మీరు తాలింపులు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే తాలింపులు వేసుకుంటున్నాను. దీంట్లోని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ మన ఇష్టం అండి.
తర్వాత దీంట్లోకి కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చడిలో వేసుకుని కలిపేసుకోవడమేనండి. అల్లం చట్నీ రెడీ అయిపోతుంది మనకి. హోటల్లో చేసేవాళ్ళు కూడా ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని నిల్వ చేసుకోవచ్చండి. 4-5 రోజుల వరకు కూడా వాడుకోవచ్చు దాన్ని. ఫ్రై అయిపోయినాయి కదా, దీన్ని చట్నీలో వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా కూడా కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ జ్వరము, దగ్గు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి ఈ అల్లం చట్నీ అనేది బాగా పనిచేస్తుందండి. కారం కారంగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, ఈ విధంగా చేసుకొని తినొచ్చండి, పిల్లలకి చేసి పెట్టొచ్చు. తర్వాత మైసూర్ బొండాల పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆల్రెడీ ఒక వాయి అయితే వేసేసారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దుటే ఏం చేయాలంటే దీన్ని బాగా బీట్ చేయాలండి. మీకు బాగా గుల్లగా రావాలంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సోడా కొద్దిగా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకుని ఒక అరగంట సేపు దాన్ని అలా ఉంచేసుకోవాలండి. అరగంట తర్వాత చూడండి, ఈ విధంగా వేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చుకోవండి, తక్కువనే పీల్చుకుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ ప్రాసెస్లో మీరు ఒకసారి కలుపుకొని వేసుకుని చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టే వాళ్ళైనా సరే ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే కనుక రౌండ్గా వస్తాయి. చూడండి, తీసుకునేటప్పుడు మనము వేళ్ళతోటే తీసుకోవాలండి. 4 వేళ్ళతో తీసుకుని బటన్ వేళ్ళు మధ్యలోంచి కనుక ప్రెస్ చేస్తే మనకి రౌండ్గా వస్తుందండి. తోకలు ఏమీ రాకోకుండా కానీ బాగా పొంగుతాయి కూడా ఈ విధంగా వేసుకుంటేని. ఈ విధంగా వేసుకునేటప్పుడు మటుకు ఆయిల్ మనకి మీడియం హీట్లో ఉండాలండి, ఎక్కువ వేడవ్వకూడదు. ఇవన్నీ వేసిన తర్వాత మంట కొంచెం పెంచుకుని ఇవన్నీ కూడా ఇలా బాగా ఇలా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి వీటిని. అలాగైతేనే బాగా కాలుతాయండి, లోపల ఎక్కడ పిండి లేకుండా బాగా ఉడుకుతాయి లోపలంతా కూడాని. ఆయిల్ నల్లగా ఉందని కామెంట్ చేయకండి ఎవరుని, ఎందుకంటే మాది కడాయే నలుపండి, అందుకని ఆయిల్ నల్లగా కనబడుతుంది. అంతకుముందు ఒక షార్ట్లో అయితే చూపించాను మీకు. ఫ్రెష్ ఆయిల్ వేసినా కానీ ఇదే విధంగా కనపడుతుందండి. పొద్దుటే మేము ఫ్రెష్ ఆయిలే వేసుకుంటాము. మేము ఎప్పుడు కూడా నైట్ అయిన తర్వాత ఆయిల్ తీసేస్తామండి. తీసేసి పొద్దుట స్టార్ట్ చేసినప్పుడు ఫ్రెష్ ఆయిలే వేస్తామండి. ప్యాకెట్లే వాడతాము, డబ్బా ఆయిల్ కూడా వాడమండి. డబ్బా ఆయిల్ వాడితే కల్తీ వస్తుంది అనేసి ఎప్పటి నుంచో మేము ప్యాకెట్లే వాడతామండి ఆయిల్ కూడాని. చూడండి, మైసూర్ బొండాలు అయితే రెడీ అయిపోయినాయి, తీసేసుకున్నాను. బాగా వచ్చినాయి కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. మైసూర్ బొండాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత వడల పిండి కూడా వేసేసుకుంటున్నానండి.
వడలు, బొండాలు కూడా ఒకసారి ఎక్కువ ఎక్కువ వేసి పెట్టుకుంటాము. తర్వాత అయితే పూరీలు అయితే చేసుకుంటూ ఉంటామండి. పూరీలు చేయడానికి టైం పడుతుంది కాబట్టి ముందైతే ఇవి ఎక్కువ క్వాంటిటీలో వేసి పెట్టేసుకుంటాము. ఇడ్లీ కూడా ఒక వాయికి అయితే ఒక 20 ప్లేట్లు అయితే వస్తుందండి. అందుకని ఒక వాయి ఇడ్లీ వేసేసుకుని అది సగం అయిపోయిన తర్వాత ఇంకొక వాయి కూడా రెడీ చేసుకుంటామండి. మాకు పొద్దుట 6ంటికి స్టార్ట్ అయితే గిరాకీ 10, 11 వరకు వస్తూనే ఉంటారండి. ఎప్పుడైనా లేట్ అవుతుంది అనుకుంటే కనుక 12 అయిపోతుంది. 12 వరకు కూడా వస్తూనే ఉంటారు. పొద్దుట అయితే పిల్లలకి స్కూల్ హడావుడి ఉంటుంది కాబట్టి పొద్దుటే 6 నుంచి 8 వరకు కూడా పిల్లల హడావుడి ఉంటుందండి. పిల్లల బాక్స్లోకి గారెలు ఇవన్నీ కూడా తీసుకెళ్తారు కదా, గారెలు, ఇడ్లీ, పూరి అయితే ఎక్కువ తీసుకెళ్తారండి పిల్లలు. దోశల గిరాకీ అయితే పొద్దుట ఎక్కువ ఉండదండి, ఇంకా లాస్ట్లో ఉంటుంది అది. ఇంకా లాస్ట్లో ఇవన్నీ అయిపోయిన తర్వాత దోశల గిరాకీ అయితే ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి.